అడ్మినిస్ట్రేటర్స్. ఇప్పుడు ఆ విగ్రహానికి మొక్కకపోతే వచ్చే ప్రయోజనం ఏంటో తెలుసా? ఆ రాజ్యంలో అడ్మినిస్ట్రేటర్స్గా ఉంటారు, గొప్ప ఘనతను వహిస్తారు, ఉన్నతమైన స్థితిలో వాళ్ళు ఉంటారు, అనేకుల చేత గౌరవించబడతారు. ఒకవేళ మొక్కితే ఉద్యోగం పోయిద్ది, రెండోది ప్రాణం కూడా పోయిద్ది. ఈ విషయం తెలిసిన నాకు ఉద్యోగం వద్దు, ప్రాణం వద్దు, నేను నమ్మిన నా దేవుడే కావాలని అగ్ని ఏడంతలైన వాళ్ళు నెబుకద్నెజరుకి చెప్పిన మాట ఏంటి తెలుసా? మా దేవుడు మమ్మల్ని ఒకవేళ విడిపించడం ఆయన చిత్తం కాకపోతే మేము అగ్నిలో కాలిపోయి ఆయనకు అర్పణగా మార్చబడతాము, కానీ నువ్వు పెట్టావు చూడు ఆ విగ్రహానికి నేను మొక్కనే మొక్కను. స్తోత్రం చెబుదామా? స్తోత్రం చెబుదామా? ఈ మధ్య ఒక ఆయన ఇంటర్వ్యూలో ప్రైజ్ లార్డ్ అంటే ప్రైజ్ లార్డ్ అన్నాడు, ప్రైజ్ లార్డ్ అంటే ప్రైజ్ లార్డ్ అన్నాడు, ప్రైజ్ లార్డ్ అంటే ప్రైజ్ లార్డ్ అన్నాడు. వాళ్ళ దేవుడి పేరుకి జై చెప్పగానే ఎదుటిన్నవాడు కూడా ఏం చేశాడంటే జై అన్నాడు. మళ్ళొకసారి అంటే మళ్ళీ జై అన్నాడు. కొట్టాడు. ఎవరికి? ఏసై కాదు, అన్య దేవుని పేరుకి జై కొట్టాడు. పైగా ఆయన ఏమంటాడంటే, నువ్వు నన్ను గౌరవిస్తున్నప్పుడు నేను నిన్ను గౌరవించటంలో తప్పే ఉంది. ఇదే క్రైస్తవ జీవితం. అవసరమైనప్పుడు నీ భక్తిని చూపించుకోకపోతే ఇంకెందుకండి భక్తి? అవసరమైనప్పుడే నీ భక్తి పనికి రాకపోతే ఇంకెందుకు భక్తి? బబులోను సామ్రాజ్యంలో ఉన్నటువంటి అనేక జాతుల ప్రజలు చూస్తూనే ఉన్నారు. అందరూ మోకరించారు. ఈ ముగ్గురు మాత్రమే ప్రత్యేకంగా లేచి నిలబడ్డాడు. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ ముగ్గురు మాత్రమే లేచి నిలబడ్డారు. నీవు నిలబెట్టిన ప్రతిమకు మేము మొక్కనే మొక్కం, ఏం చేసుకుంటావు చేసుకో. అక్కడ వ్రాయబడిన మాటలేంటో తెలుసా? రాజాజ్ఞ అధికమైందంట. రాజాజ్ఞ అధికమవటం అంటే తెలుసా? అగ్ని ఏడంతలవటం. అగ్ని ఏడంతలు అయిపోతామంటే సాధారణమైన వ్యక్తులు వాళ్ళని పట్టుకోవాల, బలాఢ్యులు, ఆ రాజ్యంలో ఉన్నటువంటి బలమైన వ్యక్తులు షడ్రక్ని, మేషక్ని, అబేద్నెగోలని గట్టిగా పట్టుకొని అగ్నిని సిద్ధం చేసినటువంటి ఆ వేదిక దగ్గరకు తీసుకొచ్చి వీళ్ళని త్రోసివేసేటువంటి క్రమంలో బలాఢ్యులు కాలిపోయారు. ఆ ముగ్గురు అగ్నిగుండం నుంచి బయటకు వచ్చారు. బయట వస్తేనట వాళ్ళ వస్త్రము కాలలేదు, తల వెంట్రుకలు కాలలేదు, వారి దేహము నుండి అగ్ని వాసనైనా రాలేదు.
కారణం ఏంటి తెలుసా? అగ్ని ఏడంతలుగా కనబడుతున్నా భక్తిలో అంత స్థిరంగా ఉన్నారు కాబట్టి అగ్నిలోకి కూడా ఆ నాలుగో వ్యక్తి అనగా నీవు నేను ఆరాధిస్తున్న నజరేయుడైన యేసయ్య దిగి వచ్చాడు. స్తోత్రం చెప్పండి. Praise the Lord. నీకు భక్తిలో కష్టాలు వచ్చినప్పుడు నువ్వు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయవద్దు, కానీ దేవునికి నువ్వు అప్పచెప్పి చెప్పుకొని స్థిరమైన హృదయం కలిగి ఉంటే చెరలోకైనా దిగి వస్తాడు, అగ్నిలోనికైనా దిగి వస్తాడు, ఎడారిలోనికైనా దిగి వస్తాడు, ఏ మనుషుడు దరి చేరలేని ప్రాంతంలోనికైనా దిగి వస్తాడు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసా? నిజమైన భక్తి చేసేటువంటి తన బిడ్డల పట్ల, తన మనుషుల పట్ల, తను ఏర్పాటు చేసుకున్న భక్తుల పట్ల రోషం. మన దేవుడు ఎవరు? రోషం. నువ్వు పనిచేసే స్థలంలో రోషం చచ్చి భక్తి చేయవాక, ప్రసాదం ఇస్తే తింటాం, పటానికి మొక్కమంటే మొక్కటం. నువ్వెవరైనా సరే, దేశం మారినా ధర్మాలు మారినా వీరికున్న భక్తి సమర్పణ మారలేదు. అది రోషం అంటే. నేను పది సంవత్సరాల విశ్వాసిని, ఇరవై సంవత్సరాల విశ్వాసిని, ముప్పై సంవత్సరాల విశ్వాసిని అని గర్వించొద్దు. నువ్వెంత సీనియారిటీ ఉంది అనేది కాదు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు వచ్చినటువంటి పరిస్థితి కనుక నీకు వస్తే, నీవు నమ్ముకున్నటువంటి నీ దేవుని కొరకు స్థిరమైన భక్తిలో నువ్వు నిలబడగలవా?